ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి వేడుకలు నగరంలోని ఫైర్ స్టేషన్ సెంటర్లో ఘనంగా జరిగాయి. ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు Dolam Nageswararao, Eluru YCP parliamentary incharge YCP నాయకులు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, వైకాపా సీనియర్ నాయకులు మామిళ్లపల్లి జయప్రకాష్, వైకాపా రాష్ట్ర మహిళా నాయకురాలు పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి, పలువురు వైసీపీ నాయకులు వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలదండలు వేసి జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే ఒక నమ్మకం, ఒక భరోసా అని, అటువంటి నాయకుడు ముందు ముందు చూడలేమని అన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పారు.
కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన సృష్టిస్తూ ఈ మానవాళిని భగవంతుడు సృష్టించాడు. వారిలో
ఆ మహానుభావుడు 15వ వర్ధంతి సందర్భంగా కూడా ప్రతి కార్యకర్తకు కూడా హామీ ఇస్తున్నాం. అలాగే వైఎస్ఆర్ అంటే ఒక నమ్మకం ఎలా ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక భరోసాతోటి మనం ఎలా గత 5 సంవత్సరాలు పాలన అందించి ప్రజల దగ్గరికి వెళ్ళామో, ప్రజల దగ్గరికి వెళ్ళడానికి తల ఎత్తుకుని ధైర్యంగా ఎలా వెళ్ళామో, ఈరోజు మళ్ళీ రేపు ఎన్నికలు వచ్చేదాకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్ళే ధైర్యాన్ని మనకి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ ధైర్యంతో మనం ప్రజల దగ్గరికి వెళ్తాం. ప్రజలకు ఏదైనా ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్యలు మరి పరిష్కారం చేయడానికి మన వంతు మనం పనిచేద్దాం. నేను కూడా ప్రతి కార్యకర్తతో పాటు నేను కూడా ఒక కార్యకర్తగానే మీతో కలిసి పనిచేస్తాను. మీ అందరి సహాయ సహకారాలు అందించండి. ప్రతి కార్యకర్త నాయకులు అందరూ కూడా మీరందరూ కూడా సహాయక సహకారాలు అందించమని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున ఈ వర్ధంతి కార్యక్రమాలు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
YS Rajasekhara Reddy గారు మరి మన అందరినీ వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఆ రోజు 15 ఏళ్ళు అయింది, అయినా కూడా ఈనాటికి కూడా ప్రతి ఒక్కళ్ళ గుండె చప్పుడుగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారంటే అది కేవలం ఆయన మంచితనం, రాజశేఖర రెడ్డి గారు చేసిన పరిపాలన, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనుల వల్ల ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఇంట్లో ఒక దేవుడి ఫోటో పెట్టుకున్నట్టు పెట్టుకుంటున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ ప్రభుత్వం తొందరగా ఇచ్చిన హామీలు నెరవేర్చి ప్రజలందరికీ మంచి జరిగేలా చేయాలి. మేము వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా రాజశేఖర్ రెడ్డి గారి స్ఫూర్తితో, జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితో మేమందరం కష్టపడి మరి రేపు ఈ రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చేలా కష్టపడతామని చెప్పి మేము అందరం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు అందరం రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటున్నామంటే 2004 to 9 ఆయన చేసిన యొక్క ప్రతి కార్యక్రమం ప్రజల గుండెల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి అవ్వదాకా అందరి దగ్గర కూడా అందరి మనసుల్లోనూ ఉండిపోయింది. ఒకళ్ళు చదువుకోవాలన్నా, ఒకళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక పెన్షన్ తీసుకోవాలన్నా ఎవరు చూసినా వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొస్తారు. కాబట్టి జీవితాంతం మనం రాజశేఖర రెడ్డి గారిని మనసులో పెట్టుకుని స్మరించుకుంటా ఈ ఏలూరులో ఉన్న కార్యకర్తలు అందరూ, ఇక్కడ నాయకులు ఎవరు లేరు, అందరం కూడా కార్యకర్తలమే. కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా కృషి చేసి మళ్ళీ వైఎస్ఆర్సీపీని బలోపేతం చేద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir. Thank you.
పేదవాళ్ల తలరాతలను మార్చిన మహోన్నతమైన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రజలకు సంక్షేమ పరిపాలన అందించారు. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉచిత విద్యుత్ మీద మరి తొలి సంతకం చేసి రైతుల పట్ల తనకున్న ప్రేమాభిమానాలను చాటుకున్న వ్యక్తి. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ అనే పథకం ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఉన్నత విద్యను అభ్యర్థించే అవకాశాన్ని ఆయన కల్పించారు. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా మరి పేదవాళ్లకు కార్పొరేట్ వైద్యాన్ని అందించిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అటువంటి మహోన్నతమైన నాయకుడు లేని ఈ సందర్భంలో బాధాతప్త హృదయంతో మేమందరం కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాం.